సొంత లాభం, స్నేహితుల కోసం అధికారులను బలి చేయడం తగదు. అవినీతి పరులను చట్టానికి వదిలివేయాలి. కానీ ఒకరి కోసం వారిచ్చే కానుకల కోసం అధికారులను బలి చేయడం ఎవరూ ఒప్పుకోరు. అఖిలపక్ష ఐక్యవేదిక హెచ్చరిక. ఈరోజు పెద్దమందడి, జగత్పల్లి, చందాపురం, పుల్కేపాడు సర్పంచుల సన్మానం తర్వాత ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ మాట్లాడుతూ, గత 5 సంవత్సరాలుగా రైతుల నుండి సేకరించిన పాడి విషయంలో కొందరు మిల్లర్లు అక్రమాలు చేశారని, వారిలో కొందరిపై కేసులు చేసి మరికొందరిని ఊరికే వదిలివేశారని, అందులో ముఖ్యంగా పెబ్బేరు మండలం షాగాపూర్లో ఒక వ్యాపారి ఇంటిపైనే మిల్లు ఉన్నట్లుగా సృష్టించి పాడి సేకరణ చేశాడని, ఆ తరువాత 2-3 దొంగ మిల్లులతో పాడి సేకరణ చేసినట్లుగా తెలిసిందని, అలాగే 2-3 మిల్లులు ఇలాగే చేస్తే కొందరుపై కేసులు వేసి కొందరికి మాత్రమే నోటీసులు ఇచ్చారని, అలాగే వనపర్తి మిల్లుల నుండి గద్వాల మిల్లులకు అక్రమంగా చేరుతున్న పాడి విషయంలో చర్యలు తీసుకోవడానికి వెళ్లిన అధికారులను బ్లాక్ మెయిల్ చేస్తున్నది ఎవరని సతీష్ యాదవ్ ప్రశ్నించారు. వారిని ఎందుకు పట్టించుకోవడం లేదు, ఇదేమీ పద్ధతిని ఆయన మండిపడ్డారు. షాగాపూర్ మిల్లు యజమానిని రక్షించడానికి ఒక జాక్ నాయకుడు సంబంధిత అధికారి వెంబడిపడి ఆ అధికారిని బలి చేయాలని చూడడం కూడా తగదని చెబుతూ, జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే, జిల్లా ఎస్పీ దీనిపై దృష్టి సారించి తగిన చర్యలు తీసుకోవాలని అఖిలపక్ష ఐక్యవేదిక ద్వారా సతీష్ యాదవ్ విజ్ఞప్తి చేశారు.
ఈరోజు అఖిలపక్ష ఐక్యవేదిక పెద్దమందడి మండలం కేంద్రంలోని సర్పంచ్, ఉప సర్పంచ్ సన్మానం చేస్తూ, మేము అందరు సర్పంచ్లకు మా వాళ్ళకు సన్మానం చేస్తూ, అయితే ఈరోజు ఒక సందేశం ఇవ్వాలని మేము వచ్చాము. గతంలో రైతులకు పాడి కొన్ని మిల్లుల వాళ్ళు ప్రభుత్వానికి కొన్ని వేల కోట్ల రూపాయలు మోసం చేశారని చెప్పారు. ఎమ్మెల్యే గారు, మంత్రి గారు, సంబంధిత చాలామంది 500 కోట్లు, 700 కోట్లు, 1200 కోట్లు మొత్తం ఈ మిల్లుల వాళ్ళు ముంచారని ఒక స్టేట్మెంట్ వచ్చింది. మరి ప్రభుత్వం మారింది, మన ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. మరి ఇంతవరకు రికవరీ ఎంత చేశారు ఏంటి, దాని గురించి పూర్తిగా ప్రజలు తెలియజేయాలి. ఈ మధ్యలో గతంలో చేసిన కొందరు మిల్లుల నుంచి మోసం చేసిన వారికి మళ్ళీ ఇచ్చారు. దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు మిల్లుల వాళ్ళు షాగాపూర్లో ఇల్లు ఉండి ఇంటి మీద ఒక మిల్లు ఉంది అని చెప్పి మోసం చేసిన ఒక అతని మిల్లుకు పై చర్యలు తీసుకోలేదు, ఇంతవరకు కేసులు పెట్టలేదు. అతని కోసం ఒక వేరే కొన్ని ఆర్గనైజేషన్స్ వచ్చి ఉన్న ఆఫీసర్, బీసీ ఆఫీసర్ను ఒత్తిడి చేస్తూ ఆయన్ని సస్పెండ్ చేయాలంటున్నారు. అంటే అతనిపై కేసులు చేయాలి, అతనిపై చర్యలు తీసుకోవాలి. ఆయనతో పాటు ఇంకా రెండు మిల్లులు దానిలో బ్లాక్ లిస్ట్లో ఉన్న వాళ్ళకు మళ్ళీ ఇస్తున్నారు. వారిపై చర్యలు తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. వారి నుంచి రికవర్ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో చర్యలు తీసుకోవాలనే ఆఫీసర్పై ఎవరైనా ఒత్తిడి చేస్తే వాళ్ళపై మేము సహించము. ఈరోజు ఒక బీసీ ఆఫీసర్ను ఒక రెడ్డి మిల్లు కోసము ఒత్తిడి చేస్తూ వేధిస్తున్నారు. ఖచ్చితంగా ఆఫీసర్ను ఎట్టి పరిస్థితుల్లో ఆ అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళ మిల్లు కోసం బీసీ ఆర్గనైజేషన్ నుండి బీసీ ఎంప్లాయీని ఒత్తిడి చేస్తున్నారు. అతన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము అతనికి అండగా ఉంటాం. ఎందుకంటే నీవు ఎవరో నీ దోస్తు కోసం, నీ దోస్తు మిల్లులు కాపాడాలని, దొంగ మిల్లులు కాపాడాలని చేస్తే సహించేది లేదు. దీనిపై ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మేము స్వయంగా కలిసి వినతిపత్రాలు ఇస్తాము. ఎట్టి పరిస్థితుల్లో ఆఫీసర్లు, మంచి ఆఫీసర్లు మేము రక్షిస్తాము. ఏదైనా ఉంటే చట్ట ప్రకారం చేసుకోండి, కానీ ఒత్తిడి పెట్టి డబ్బులు తీసుకోవాలని చెప్పి, లేకుంటే అక్కడ నుండి డబ్బులు తీసుకొని కార్యక్రమాలు చేస్తే సహించేది లేదని అఖిలపక్ష ఐక్యవేదిక ఈ సందర్భంగా చెప్తూ, ప్రతి సర్పంచ్కు, ఉప సర్పంచ్లకు, మన వారికి అందరికీ మేము అఖిలపక్ష ఐక్యవేదిక నుంచి సన్మానం చేసుకుంటూ వెళ్తామని చెప్తూ నమస్కారం. అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి.